అన్న నమస్తే.
నమస్తే అన్న. నమస్తే, బాగున్నా.
అన్న ఎలా ఉన్నారన్న? సో బాగున్నారు. సో మనకి ఖైరతాబాద్ అంటే సో దేశవ్యాప్తంగా Khairatabad Ganesh అంటే ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని వెళ్తూ ఉంటారు ప్రతి ఏటా. సో ఈ సంవత్సరం ఎలాంటి ఏర్పాట్లు కొనసాగుతున్నాయి, ఎలా ఉండబోతున్నాడు గణేష్?
చూడండి, నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో స్వాతంత్ర సమరయోధులు శంకరయ్య గారు ఆయన ఒక్క అడుగుతో మొదలు పెట్టారు. ఒక్క అడుగుతో మొదలు పెట్టిన వినాయకుడు మరి ప్రతి సంవత్సరం ఒక్క అడుగు ఒక్క అడుగు పెంచుకుంటూ ఈ సంవత్సరానికి దాదాపు డెబ్బై అడుగులు చేరింది అనమాట.
ఎస్ అవును. Okay.
అంటే మరి ఈ సంవత్సరం తీసుకున్న కాన్సెప్ట్ ఏంటంటే డెబ్బై సంవత్సరాలు డెబ్బై అడుగులు ఏడో రోజే, ఏడో తేదీ. విచిత్రం ఏంటంటే ఫెస్టివల్ కూడా ఏడో రోజే వచ్చింది. సో దీనికి కోసం మనం ఏం చేశామంటే సప్తముఖ శక్తి వినాయకుని ఏర్పాటు చేశామన్నమాట.
Oh super. Okay.
Shankaraiah గారి తర్వాత అప్పుడున్న బస్సీ వాళ్ళందరినీ సపోర్ట్ చేసుకొని దాని తర్వాత దాని తర్వాత ఆయన నైన్టీన్ నైన్టీ ఫోర్ లో స్వర్గస్థులయ్యారు. దాని తర్వాత మా నాన్నగారు సింగ సుదర్శన్ గారు, ఆయన మళ్ళీ అందరూ కోఆపరేషన్ తోని మరి ఈ సంవత్సరం జరుపుకుంటాము. ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే మరి భగవంతుని అరవై ఆరు రోజులు మేము తయారు చేయబోతా ఉన్నాం. ప్రతి సంవత్సరం మనకు వంద రోజులు ఉంటుండే.
Sixty six.
నిర్జల ఏకాదశి మరి ఒక పదిహేడు రోజులు లేట్ వచ్చింది. ఎప్పుడు మనం వంద రోజుల ముందు నిర్జల ఏకాదశి వచ్చేది, ఈ సంవత్సరం జూన్ సెవెంటీన్త్ వచ్చింది.
అవును అవునన్నా, అదే అడుగుదాం అనుకుంటా. అంటే గణేశ్వర పండుగ ఒక త్రీ మంత్స్ బిఫోర్ మీరు స్టార్ట్ చేస్తూ ఉంటారు, వంద రోజులు ఘనంగా చేస్తున్నారు. మరి ఈసారి చాలా లేట్ అయినట్టుంది.
అదే నిర్జల ఏకాదశి అనేది ఫస్ట్ ఒక ఇరవై రోజులు లేట్ వచ్చింది. దాని తర్వాత చిన్న చిన్న సమస్యలు మనకు కూడా స్టార్ట్ అయ్యాయి. అంటే కమిటీలో ఏంటంటే అందరూ మేము కూడా ముందుంటామంటే అందరు ఉన్నారని మనం చెప్పామన్నమాట.
Yes
అది దానం నాగేందర్ గారు గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు, వాళ్ళతో వీళ్ళతో మాట్లాడి ఒక అడక్ కమిటీ అని అన్నారు. సరే, పనులు అనేది అయితే ఆటోమేటిక్ రన్ అవుతూనే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది కలగకుండా రన్ అవుతూనే ఉన్నాయి. షెడ్ వర్క్ అయిపోయింది, వెల్డింగ్ వర్క్స్ కూడా ఒక మరో రెండు మూడు రోజులు కంప్లీట్ అయిపోతాయి. ఎందుకంటే దాదాపు వన్ మంత్ నుంచి వెల్డర్స్ అందరు నైట్ అండ్ డే రెండు షిఫ్ట్లలో చేసేస్తున్నారు.
okay
మళ్ళీ నిన్న మొన్న కలిపి ఒరిస్సా సంబంధించిన పదిహేను మంది కళాకారులు, మళ్ళీ తమిళనాడు సంబంధించిన మూర్తి అనే టీం వాళ్ళు కూడా చేశారు. మన కలకత్తా నుంచి కూడా ఫినిషింగ్ వర్క్ స్పెషలిస్ట్ అనమాట, వాళ్ళు ఒక ఎయిట్ మెంబర్స్ వచ్చారు. వారితో పాటు మళ్ళీ ఆదిలాబాద్ జిన్నారం సంబంధించిన నర్సయ్య టీం వీళ్ళందరూ వర్క్ చేస్తాము. దాదాపు ఈ రోజుకి ఒక సుమారు ఎనభై నుంచి వంద మంది వర్క్ చేస్తా ఉన్నారు అనమాట.
okay
so ఈ ఇప్పుడు ఏంటంటే మనకు టాస్క్ ఏంటంటే వెల్డింగ్ పనులు ఇంకొక రెండు రోజులు ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుంది. మీకు ఒక రెండు మూడు రోజులు భగవంతుని మొత్తము ఒక అవుట్ లైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సైడ్ విగ్రహాలు కూడా వచ్చేస్తుంది. ఈ మరొక రెండు గంటలలో ఈ సంవత్సరము ఏ విధంగా వినాయకుడు ఉంటుండ అనేది కూడా నమూనా విడుదల చేయబోతా ఉన్నాము. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట.
okay.
ఇన్ని సంవత్సరాలు విభిన్నంగా ఈ సంవత్సరం చాలా చాలా అందంగా వినాయకుడు ఉంటాడు. డెబ్బై సంవత్సరాలు డెబ్బై అడుగులు, ఆ రూపం కూడా చాలా బాగుంటుందని నేను చెప్తాను.
ఈసారికి seventy years.
Seventy years complete అయిపోయింది అనమాట.
Okay
అది ప్రతి సంవత్సరం వినాయక చవితి తర్వాత అందరూ అంటారు అనమాట, లాస్ట్ ఇయర్ చాలా బాగా చేశారు అని అంటారు. ఈ సంవత్సరం కూడా అందరూ లాస్ట్ ఇయర్ కంటే ఇంకా బాగా చేసే విధంగా మేము ఏర్పాట్లు అనేది మేము చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. సో ముఖ్యంగా లేట్ కావడానికి గల కారణాలు ఏమంటే కొన్ని కమిటీ ఇష్యూస్ అని చెప్పి కూడా మనం చూస్తున్నాం.
అవును
అంటే ఎలాంటి ఇష్యూస్ వస్తున్నాయి అసలు, ఎందుకోసం ఆ ఇష్యూ స్టార్ట్ అయింది అనుకోవచ్చు?
అంటే యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వాళ్ళు ఏంటంటే కొన్ని బాధ్యతలు ఎక్కువ అడుగుతా ఉన్నారు అనమాట. మేము లేదు కష్టము అది ఏమో మీరు ఇంతకు ముందు కూడా ఉన్నారు అని మేమన్నాం అనమాట. లే లే ఇంకా బాధ్యత అంటే ఆ విషయంలో మళ్ళీ దానం నాగేందర్ గారు కూర్చోబెట్టి వాళ్ళు మీరు అని కూర్చోబెట్టేశారు. నేను దాంట్లో కూడా అన్నాను అనమాట, లేదు ఇప్పుడు కాదు ఇంకో వందేళ్ళు అయినా నేను చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మా నాన్నగారు చేశారు, శంకర్ గారు చేశారు, దాని తర్వాత చేశారు, దాని తర్వాత మన సుదర్శన్ గారు చేశారు.
అవును, సుదర్శన్ గారు.
అప్పుడు కూడా ఎందుకంటే ఈ వినాయకుడు సక్సెస్ కారణానికి ఇంకో కారణం ఏంటంటే ఖైరతాబాద్ లో ఉన్న ప్రతి ఒక్కరు సపోర్ట్. ఏ విధంగా సపోర్ట్ అంటే వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళనీకి కూడా పదకొండు రోజులు ఇబ్బంది పడతారు.
అవును
సో కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయడం వల్లనే ఇంత పెద్ద ఉత్సవాలు ఇన్ని సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచిగా హ్యాపీగా నడుస్తా ఉన్నమాట. ఇక ముందు కూడా ఇంకా ఎన్ని సంవత్సరాలు భగవంతుడు ఆయన ఇక్కడ ఉండే అనుగ్రహం ఉందో అన్ని సంవత్సరాలు మేము ఖచ్చితంగా అందరు నచ్చే విధంగా, అందరిని కలుపుకొని అందరు మెచ్చే విధంగా, భక్తులందరూ కోరికలు తీరే విధంగా పూజాది కార్యక్రమాలు కావచ్చు, భగవంతుడి రూపాలు రెడీ చేసే విధంగా కావచ్చు, అన్ని రకాలుగా మేము రెడీ చేయబోతా ఉన్నాము. మరి ఈ సంవత్సరం ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఎన్నో ఐదు వందల సంవత్సరాల తెలుగు ప్రజల, భారతీయ ప్రజల కళ బాలరాముని విగ్రహం కూడా అయోధ్యలో పెట్టడం జరిగింది అనమాట.
ఓ అవును.
సో మేము అక్కడ వెళ్ళి చూడలేరు కాబట్టి ఆ అయోధ్య బాలరాముని కూడా మన ఖైరతాబాద్ లో మనం ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ ఎంత అయితే రూపంలో ఉంటారో సేమ్ అదే విధంగా ఇక్కడ బాలరాముని రూపం కూడా ఏర్పాటు చేస్తున్నాం.
ఓ సూపర్.
మళ్ళీ బాలరాముని స్పెషాలిటీ కూడా ఏంటంటే ఆయన వాహనం అయితే గరుత్మంతుడు, మళ్ళీ హనుమంతుడు, వారితో పాటు మన ఏమంటారు మన పది రూపాయలైన మహావిష్ణువు అవతారాలు కూడా ఆ బాలరాముని రూపంలో దశావతారాలు కూడా మొత్తం సెట్ చేయడం జరుగుతుంది అనమాట.
ఓకే. ఓకే.
మొత్తానికి ఆ బాలరాముని విగ్రహం ఇదన్నిటికీ భిన్నంగా చాలా అందంగా రెడీ చేయబోతా ఉన్నాం అనమాట.
అంటే అయోధ్యకి వెళ్ళి చూడలేని జనాలు కూడా ఇక్కడికి వచ్చి హ్యాపీగా ఖైరతాబాద్ గణేషుడితో పాటు కూడా ఆ బాలరాముని.
బాలరాముని చూడొచ్చు. ఆ బాలరాముని అవతారంలో మన దశావతారాలు, మన కూర్మ అవతారం, మత్స్య అవతారము, అట్లా వామన అవతారం, అన్ని అవతారాలు కూడా ఆ బాలరాముని రూపంలో మేము చూపించబోతా ఉన్నాం అనమాట.
ఓకే. సో ముఖ్యంగా ఈ కమిటీలకు ఇష్యూకి సంబంధించి కూడా సో మీరేమో వాళ్ళు అలా కోరుకుంటారని చెప్పి మీరు అన్నారు, కానీ ఇక్కడ వచ్చే కానుకల వల్లనే ఇష్యూస్ జరుగుతున్నాయని చెప్పి కూడా పెద్ద ఎత్తున ఆ సోషల్ మీడియా అయితే వార్తలు నడుస్తున్నాయి. మరి ఎంతవరకు వాస్తవం అంటారు అది?
ఖచ్చితంగా అండి, అందరికీ యాక్చువల్లీ ఏంటంటే మాకు వాళ్ళకు చాలా డిఫరెన్స్ ఉంది. వాళ్ళు కోట్లాది రూపాయలు వస్తుందన్న మేమేమంటామంటే లేదు, ఇక్కడ వచ్చే డబ్బులు ఏమంత రావు, వచ్చినా దీంతో పాటు సంవత్సరం పొడుగున సేవా కార్యక్రమాలు, భగవంతుడి కార్యక్రమాలు అన్ని మేము చేస్తున్నాం అని అన్నాము. దానికోసం ఈసారి ట్రాన్స్పరెన్సీ కోసము వాళ్ళకి ప్రతిరోజు అకౌంట్ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు డెబ్బై సంవత్సరాల నుంచి మా నాన్నగారు చేసి ఏ విధంగా ఉండే, ఆయన ఒక రిటైర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండే, ఆయన ఒక లక్ష డెబ్బై వేల రూపాయలు పెన్షన్ వస్తుండే. సో దాంతో పాటు గణేష్ ఉత్సవ కమిటీలో సంవత్సరం పొడుగున ఎంతో మంది లక్షలాది మంది విద్యార్థులకు మేము కంప్యూటర్ విద్యను అందిస్తాము. వినాయక చవితి కాగానే తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో నవరాత్రి ఉత్సవాలు చెప్తాము. దాని తర్వాత రోజు చివరి రోజు బతుకమ్మలకు రోజు వాళ్ళకు కుంకుమ భరణులు, భగవంతుడి ప్రేమలు అన్ని ఇస్తాం జరుగుతుంది. దాని తర్వాత సీతారామ కళ్యాణం వచ్చింది, దాదాపు పదివేల మందికి ఇక్కడ భోజనాలు భోజనాలు ఏర్పాటు చేస్తాము. హోలీ పండుగ వస్తే చేస్తాము. ఇక్కడ శివరాత్రి వస్తే ఎవరైతే ఉపవాస ఉపవాస దీక్షలో ఉంటారో వాళ్ళందరికీ ఇక్కడ ప్రసాదం కూడా అన్ని పంపిణీ చేస్తాం, అంటే ఫ్రూట్స్ అన్ని పంపిణీ చేస్తాము. అట్లా ఒకటి కాదు, గణేష్ ఉత్సవ కమిటీ పేరు పైన సంవత్సరం పొడుగు జరిగే మంచి ఏ కార్యక్రమం ఉన్నా కానీ అన్ని కార్యక్రమం చేసుకుంటూ వస్తాం. చలికాలం వచ్చింది అనుకోండి, మేము మేము వినాయక గణేష్ ఉత్సవ కమిటీ తరఫున చేస్తాము. అదే మా ఫ్రెండ్స్ అందరు కలిపి అందరు వేసుకొని కూడా రోడ్ పైన ఉన్న వాళ్ళందరూ కూడా బ్లాంకెట్ పంచడం జరుగుతూ ఉంటుంది అనమాట. ఎండాకాలం వస్తే వాటర్ క్యాంప్, ఇట్లా ఒక్కటని కాదు. మన లాస్ట్ గత సంవత్సరం మీరు చూసినట్టయితే ములుగులో ఫ్లడ్స్ వచ్చాయి. మేము ఇక్కడ సమ్మక్క సారక్క టెంపుల్ దగ్గర పోయి ఒక బస్సు కట్టుకుని దాదాపు ఇరవై క్వింటాల రైసు, ఆయిల్ అవన్నీ అక్కడ మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది అనమాట.
అవును
అట్లా సంవత్సరం పొడుగుని ఏంటంటే సేవాది కార్యక్రమం నడుస్తాయి. ఇక్కడ వచ్చిన సమస్య మొత్తానికి డబ్బు, మేము దాన్ని కూడా వాళ్ళకి ఏంటంటే ఆ ట్రాన్స్పరెన్సీ చూపిస్తాం. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు బాలరాముని విగ్రహం ఐదు వేలు టెంపుల్ కడతారు, ఒక ఒక అదాని కావచ్చు, ఎవరంటే ఇట్లా కట్టేస్తారు. కానీ అందరి డబ్బులతో ఏ విధంగా వినాయకుడు అవుతుందో అదే విధంగా ఖైరతాబాద్ కూడా మేము భక్తుల వినాయకుడు అని ప్రతి సంవత్సరం మా నాన్నగారు కావచ్చు, ఎవరు కావచ్చు, మేము అనౌన్స్ చేస్తూనే ఉంటాం. ఏ ఫిలిం యాక్టర్ దగ్గర పోము, ఏ సినిమా ఒక పొలిటీషియన్ దగ్గర పోము, ఎవరిని తక్కువ ఇన్వైట్ చేసేది తక్కువ. ఇక్కడ వచ్చి వాళ్ళు ఇచ్చే ఒక రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు, వంద రూపాయలతోనే ఇంత సుందరమైన వినాయకుని చేస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఏ జీవితంలో మా నాన్నగారు కావచ్చు, మేము కావచ్చు, ఎప్పుడు డబ్బులు ఆశించి ఏం చేయలేం. ఎందుకంటే వినాయకుని మేము ఎత్తుకు పెంచుకోబోతాం. డబ్బు కోసం అయితే నలభై అడుగులు అయితే ఎవరన్నా మాకు అడుగుతారా? మేము గత సంవత్సరం మేము మా గాజువాకలో పిలిచారు, నూట పది అడుగులు అన్నారు. నేను అక్కడికి వెళ్ళి చూశాను అనమాట. ఏమని, అరే నూట పది అడుగులు అని అన్నారు, మన వినాయకుని డబ్బులు అంటారు, మన వినాయకుని చేతి వరకు కూడా లేదు వాళ్ళ విగ్రహం, ఆ నూట పది అడుగులు అంటారు. మళ్ళీ మేము గణేషుని రెండు అడుగు నూట యాభై అడుగులు అని నేను కూడా చెప్పవచ్చు. కానీ మనం ఏంటంటే మనం చేస్తుంది ఏంటంటే మా నాన్నగారు ఇచ్చిన బాధ్యత, శంకరయ్య గారు మా నాన్నగారు ఇచ్చిన బాధ్యత, దాని తర్వాత ఇప్పుడు సందీప్ రాజ్ గారు కావచ్చు, బస్తి పెద్దలు కావచ్చు, దాని తర్వాత నా బాధ్యత నా మీద ఉంటుంది. అందరి సహకారంతో ఇక్కడ డబ్బులు మ్యాటర్ అనేది వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఈ సంవత్సరం అంతా ట్రాన్స్పరెన్సీ చేస్తాం. మరి ఇరవై సంవత్సరాలు ఇప్పుడు ఈ రోజు డబ్బుల కోసం వస్తుంది, ఈ సేవా కార్యక్రమాలు వాళ్ళు చేయాలని చెప్తున్నారు అనమాట. ఇరవై సంవత్సరం చాలు నేను చేసి చూపిస్తున్నాను కదా.
రైట్, అదే అడుగుదాం అనుకున్నా, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ ఇష్యూ రాంది, సో ఈ సంవత్సరం ఎందుకు వస్తుంది అంటారు?
ఎందుకంటే అప్పుడు మా నాన్నగారు వాళ్ళ ఆయన అందరితో ఉండే అందరితో ఉండే విధానం మంచిగా ఉండే కాబట్టి ఎప్పుడు రైస్ కాలే. ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళు కూడా చేయాలనుకుంటారు. నేనేమన్నా అంటే నేను మీరు ఈ రోజు అంటున్నారు ఇరవై సంవత్సరం చేస్తున్నాము, ఇప్పుడు ఎవరైనా చనిపోయారు ఆ రోజు లేవంటే బస్తీలో ఇప్పుడు నా పక్కకున్న సోదరుడు కూడా పక్కన అందరం కలుపుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేస్తూనే ఉంటాం. కరోనా వచ్చింది, కరోనా వచ్చినప్పుడు మేము మార్చి ముప్పై ఒకటి తారీఖు నుంచి దాదాపు మూడు రోజులు ఏ రోజు మేము ఇంట్లో పడుకోలేదు. ప్రతిరోజు టిఫిన్, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, రోడ్డు పైన పడుకునే వాళ్ళకు, అపార్ట్మెంట్స్ ఉండే బయటి వాళ్ళకు, అందరికి ఎవరైతే మాకు కావాలన్న వాళ్ళకు ఫుడ్, రైస్ అన్ని సప్లై చేసాం. నేను ఒక్కనియలే, బస్తీలో అందరూ యువకులు, బస్తీ పెద్దలు అందరూ రవ్వ ఇచ్చారు, ఇడ్లు ఇచ్చారు, కొన్ని గుడ్లకు పోయి మేము రైస్ కూడా ఇచ్చేసాము. అట్లా ఒక్కటి కాదు, మేము మా నాన్నగారు అంటుండే కరోనాలో మనం భయపడేది రా, జీవితంలో ఎవరికి మనం అన్యాయం చేయలేదు, మన కరోనా ఎందుకు వస్తుందని గొప్పగా చెప్తుండే. మా ఇంట్లో మాత్రం ఎప్పుడు కరోనా వస్తుంది భయపడని టీవీలో చూసిన తప్ప మేము ఎప్పుడు ఎవరికి భయపడలేదు, కరోనాకు భయపడలేదు. ఖైరతాబాద్ లో పుట్టిన ప్రతి ఒక్కరికి తెలుసు కరోనాలో నేను ప్రతిరోజు తిరిగినా. నేను కోట్లు సంపాదించే పుట్టుకాని పోతే ఎవరి కోసము?
కాబట్టి మేము ఇన్ని సంవత్సరాలు కూడా ధర్మంగా చేసినాము, డబ్బు ఆశించలేము. ఏమైనా డబ్బులు వస్తే కూడా బరాబర్ నవరాత్రులు చేస్తున్నాము. ప్రతిరోజు నవరాత్రులు కూడా అన్నదానం చేసినాం. అట్లా మేము సేవాది కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రపంచంకి తెలియదు అనమాట గణేష్ చతుర్థి ఏమైతుంది. గణేష్ చతుర్థి పదకొండు రోజులు కాదు, ఈ గణేష్ చతుర్థి చేయడానికి కూడా మా కుటుంబము ఐదు నెలలు మేము వర్క్ చేస్తాం. వేరే పనులు ఏం చేయమన్నమాట.
ఓకే.
జూన్ మే థర్టీ ఫస్ట్ కు వినాయక చవితి కర్ర పూజ చేస్తాం. June, July, August, September, September పది రోజులు గ్యాప్ వచ్చిన తర్వాత మళ్ళీ నవరాత్రులు వస్తాయి.
అవును.
ఇట్లా సంవత్సరంలో ఐదున్నర నెలలు మేము దేవుని సేవలనే ఉంటున్నాం. మాకు వేరే పని చేయని కూడా అవకాశం లేదు.
అంటే ఫ్రేమ్ లా మీ పేరు వినిపించడం వాళ్ళకి నచ్చట్లేదు అంటారా, లేకుంటే దేనికోసం? అంటే ఫ్రేమ్ లా ఆ రాజ్ కుమార్ అనే పేరు నచ్చట్లేదా, లేకుంటే
లేదండి, లేదు, అందరూ చెప్తున్నారు కదా, అందరు నా ఫ్యామిలీ మెంబర్స్ అండి. ఇప్పుడు ఏంటంటే వినాయక చవితి వచ్చింది అన్నట్టు కాదు, సంవత్సరం పొడుగు అందరూ మాతో కలవైగా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎవరో ఒకరు ఇద్దరు వ్యక్తులు చెప్పడం వల్ల వాళ్ళందరికీ ఏంటంటే లే లేదు అందరూ ఉండాలి అని ఆలోచిస్తారు. వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే మాట్లాడుతూ వాళ్ళే ప్రతి టీవీ ఛానల్లో వాళ్ళే కనబడతారు. పదకొండు రోజులు ఇప్పుడు అంటే మేము ఇస్తున్నాం ఇంటర్వ్యూ, పదకొండు రోజులు ఏ విఐపి వచ్చినా ఎవరు వచ్చినా వాళ్ళే ముందుంటారు.
ఓకే.
వాళ్ళు ఏదో ఏదో చేయాలి ఏమో వస్తుందని ఆలోచన ఉన్నారు. ఈ సంవత్సరం మేము ట్రాన్స్పరెన్సీ చూపిస్తాము, సమస్య ఇంకేముండదు. ఈ సంవత్సరం తర్వాత నెక్స్ట్ ఇయర్ నుంచి మాటనే లేదు. మేము ఏంటంటే ఇక్కడ ఈ మనం పెట్టిన ఏవైతే డబ్బులు ఆ చేతుల బదులు తెచ్చిన డబ్బులు దీనికే మేము అందరినీ కష్టపడి పిల్లలు ఇక్కడ ఉన్న కంప్యూటర్ పిల్లలు వాళ్ళు వీళ్ళందరూ సేవ చేసి ఆ పిల్లలు వచ్చే భక్తులు ఇచ్చే కట్న కానుకల వల్ల ఇన్ని సంవత్సరాల నుంచి మాకు సరిపోతుంది డబ్బులు. ఓవర్కమ్ వస్తే ఈ గుడిని ఎప్పుడో కట్టిస్తుండే, కోట్లు వచ్చింది అనుకోండి ఇరవై లక్షలు పెడితే గుడి అయిపోతుంది. అట్లా చాలా పనులు అనేది పెండింగ్ ఉన్నది. ఇప్పుడు వచ్చే ఇక్కడ వచ్చే ఆర్టిస్టులకు రూములు లేవు పండుకోనికే.
అవును.
చెప్తున్నా ఒకటికంటే సమస్యలు చాలా ఉన్నాయి నాకు తెలుసు. కాకపోతే ఏంటంటే వినాయకుడు ఒక ముప్పై సంవత్సరాలకి ఇప్పటికి చాలా డిఫరెన్స్ వచ్చింది. అప్పుడు ముప్పై సంవత్సరాల కింద అంటే మనం నలభై అడుగులు చేస్తున్నాం, ఇప్పుడు అరవై అడుగులు చేస్తున్నాము. పబ్లిక్ కూడా అందరు నమ్ముతున్నారు. ఇంకా ముందు ముందు ఇంకా అందరినీ కలుపు, ఎందుకంటే ఒక్కరు అనుకుంటే కూడా కాదు, అందరితో బాధ్యత. ఇప్పుడు బాధ్యతలు కూడా ఏంటంటే మా నాన్నగారు బతుకున్నప్పుడు కూడా కోతి కూరగాయలు కూడా ఆయనే తీసుకొస్తుండే. ఆయన ఎందుకు తీసుకొస్తుండే ఆయన క్వాలిటీ తేవాలి, గణేష్ వాడే మెటీరియల్ కావచ్చు, మీరు పెట్టే ఫుడ్ కావచ్చు, అన్ని క్వాలిటీ అని ఎక్కడ రాజీ పడకుండా చేస్తుండే చేస్తుండే.
ఓకే. దగ్గరుండి మరి.
ఇప్పుడు వంద రోజులనే ప్రాసెస్ పెట్టడం కూడా ఏంటంటే వినాయకుడు మంచి కావాలి, లేదంటే మేము కాంట్రాక్ట్ ఇచ్చి ఇంట్లో పండుకోవచ్చు, వాళ్ళే రెడీ చేస్తారు.
అవును, వాస్తవం.
అట్లా కాదు, భగవంతుడు కూడా సుందరంగా కావాలనే ఉద్దేశంతో సైడ్ లో కూడా రెండు విగ్రహాలు పెట్టారు. సైడ్ లో అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ వద్దనుకుంటే పబ్లిక్ తెలియదు కదా, ఆయన ఇష్టం ఎందుకు చేసినట్టు నాకు కూడా తెలియదు.
అవును అవును.
ఆయన ఇచ్చిన బాధ్యత నాతో శక్తి ఉన్న రోజు చేస్తా, శక్తి లేని రోజు భగవంతుడు ఎవరో ఒకరు రెడీ చేస్తాడు, అంతే కదా.
అంటే అంటే అనుకున్నారా ఇలాంటి ఒక సంఘటనను ఫేస్ చేయాల్సి వస్తుంది, సో ఇలాంటి ఒక ఇష్యూస్ వస్తాయి అని చెప్పి ఎప్పుడైనా అనుకున్నారా?
ఇక చూడండి, జీవితంలో ప్రతి మనిషి మా ప్రతి మనిషి ఒక మోడ్లో అన్ని రకాలుగా మనం సమాధానం అనేది కరెక్ట్ చెప్పాలి. ఎవరిని అడిగినప్పుడు నేను ఆన్సర్ అనేది వాళ్ళకి రైట్ ఇవ్వాలి. వాళ్ళు అన్నారు రావని మేము చెప్పాము, రావు ఎందుకు రావు, మీరు వస్తారు మీరు ప్రూవ్ చేయండి రావని మా నాన్న. ఎందుకంటే మా నాన్నగారు కూడా వాళ్ళెంబడి తిరిగిన మనిషే కదా, ఆయన వ్యక్తిత్వం సరేనండి.
ఓకే.
ఇప్పుడు డెబ్బై ఏళ్ళ ముందు మా నాన్న ఒక వెయ్యి గజాలు ఒకటి కొన్నాను అనుకోండి, ఇవాళ పది కోట్లు అవుతున్నాయి కదా.
అవును.
మా నాన్న గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండే, ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ నలభై యాభై వేలు జీతం వస్తుండే.
అవును. ఉమ్.
ఆయన సంపాదించుకోవాలంటే సంపాదించుకుంటుండే. అది తలరాత మాకు లేదు, మాకు దేవుని చేయాలనే ఉద్దేశంతోనే ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు కూడా చెప్తా, ఆయన పోయి తదనంతరం మేము చేసుకున్నాము, మేము చేసుకుంటాం.
ఉమ్.
ఇప్పుడు మా అన్న కూడా అమ్మాయి కూడా ఆయన కూడా సెట్ చేయాలి, మేము కూడా సెట్ కావాలి. మాకు కూడా సమస్యలు లేవన్నట్టు కాదు, భగవంతుడు అందరికీ సమస్యలు పెడతాం.
అవును.
మేము తప్పుకోవద్దు అన్నట్టు బరాబర్ ఏం చేస్తాడు, మాతో చేయించుకోవాలని ఇట్లా టైట్ చేసి పెడతాడు భగవంతుడు.
ఆ.
మేము తప్పు చేస్తే కూడా మాకు పనిష్మెంట్ ఇస్తాడు.
అంటే ఆలోచన ఏమైనా ఉందా మీకు ఎప్పుడైనా, ఈ యొక్క గణేశుడు మా చేయి జారి పోతాడేమో అని చెప్పి ఆ భయం ఏమైనా ఉందా మీకు?
ఈ సంవత్సరం కూడా నేను కాంప్రమైజ్ అయింది, వాళ్ళతో ఒప్పుకున్నది దేవుడు కావాలనే ఉద్దేశంతో.
ఉమ్.
డే వన్ నుంచి సంవత్సరం పొడుగునా నా జోబులో ఈ రోజు కూడా చిట్టి ఉన్నది, సంవత్సరం పొడుగునా ఈ సేవా కార్యక్రమాలు చేయండి అన్నాం. కానీ వాళ్ళ ఆలోచన వేరే విధంగా ఉన్నది కాబట్టి మేము వాళ్ళకు ఒప్పుకోలేదు.
ఆ.
ఫ్యూచర్ లో చూడండి, మేము చేయాలని భగవంతుడు రాసిన రోజులు మాతో చేస్తాను. నేను వంద సంవత్సరాలన్నా ఏమన్నా నాతో చేయించుకోవాలి, అందరితో చేయించుకున్న రోజు చేస్తాడు. ఆయన వద్దనుకున్న రోజు నేను ఎవరినండి?
అవును.
శివనాగ్ని అనేది చీమైన కుట్టదు. మాతోని భగవంతుడు మాకు శక్తి ఇచ్చిన రోజులు, మాకు అవకాశం ఇచ్చిన రోజులు నేను బరాబర్ చేస్తా. లేదు వద్దు అని వినాయకుడు నువ్వు సాలు అన్న రోజు నేనేం చేయలేను కదా, సింపుల్ అది.
అవును. ఉమ్. అంటే నాన్న ఎప్పుడు ఏం చెప్తుండేవాళ్ళు? అంటే నాన్న మనం కోల్పోయాం కాబట్టి గణేశుని గురించి.
ఇక నాన్నగారు చెప్పిన అన్ని, నాన్నగారు చెప్పిన అన్ని జరుగుతూనే ఉన్నాయి.
ఆ. ఆ.
మాకు యాక్చువల్లీ మా నాన్న అప్పుడు ఉన్నప్పుడు మంచి చెడు పోతే ఈయనకు అవసరమా అంటుండే, ఇంత ఏజ్ కి మంచి చెడు పోవడం అవసరమా అనుకుంటుండే. ఆయన చనిపోయిన తర్వాత మేము ఆ టైంలో ప్లేస్కి వెళ్ళిన తర్వాత ప్రతి మంచి చెడుకి ఖచ్చితంగా పోవాల్సి వస్తుంది.
ఉమ్.
మేము ఒక రోజు పూజ ఉంటుంది, ఆ రోజు తెలిసిన వాళ్ళ దగ్గర వాళ్ళు చనిపోతారు.
అవును.
ఇక్కడ పూజ పోవాలా, అక్కడ పోవాలా, ఏం ఆ పెద్దవాళ్ళకంటే అప్పుడు తెలిసిన వాళ్ళు.
అవును.
మనం ఏంది సందర్భం మనకు రాలే, మన సావులు అటెండ్ చేస్తున్నాము, మళ్ళీ గుడి పూజలు అటెండ్ చేస్తున్నాం, మళ్ళీ పోతున్నాం.
అవును. ఉమ్.
ఒక్కొక్క రోజు నాలుగు సార్లు ఐదు సార్లు స్నానం చేస్తున్నాం మేము.
అవును.
అటువంటి పరిస్థితి కూడా మేము ఫేస్ చేస్తున్నాం అనమాట. ఏంటంటే ప్రతి ఒక్కరు మనం ఇప్పుడు నేను రాత్రి పూజలు ఉన్నాం, ఒక అతను మా కార్యక్రమం ఉంది, పోవాలి, పోయి మనం స్నానం చేసి మన దేవుని దగ్గరకు వస్తున్నాం.
తప్పదు ఇక.
అట్లా అన్ని బ్యాలెన్స్ చేస్తున్నాం. ఏంటంటే శివుడే ఎక్కడ ఉంటారో తెలుసు అందరికి, తప్పు లేదు.
అవును.
కాకపోతే మన శాస్త్రాలు ఉన్న ప్రకారం అందరిని అటెండ్ చేస్తున్నాము, దేవుని దగ్గర కూడా బ్యాలెన్స్ చేస్తున్నాం.
ఓకే.
మేము ఆల్మోస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు అంటారు ఈ పద ఆల్మోస్ట్ మూడు నెలలు రాత్రి పగలు, మేము ఐదు నెలలు రాత్రి పగలు కష్టం. వినాయక చవితి నేను కాదు, నాతో పాటు ఒక ఇరవై మంది ముప్పై మంది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తారు.
అవును.
అది వాళ్ళకి ఏంటంటే ఇది ఇష్టము, ఇష్టం కాదు.
అవును.
అది నేను ఇంటికి పోయి అడుగుతున్నాను, ఎవరు నడతారా నేను పడుకున్నాను చెప్పొచ్చు, అట్ట కాదు.
అవును.
మాకు ఈడ ఈడు ఉండడమే ఇష్టం కాబట్టి ఇంటికి పోయినా నిద్ర పట్టదు మాకు.
అవును. మనసు అంతా ఇక్కడే ఉంటుంది.
మనసు ఎందుకంటే పని చేయాలి కదా.
ఆ.
ఇప్పుడు ఎనభై మంది పని చేస్తున్నారు, ఎవరొకరు ఖాళీ కూర్చున్నా మనకు బాధనే కదా.
అవును.
మనకు తొందరగా కావాలి. మోటో ఏంది, మనకి ఇప్పుడు టైం ఈ రోజుకి ముప్పై నాలుగు రోజులు సమయం ఉందండి.
అవును. ఆ.
సమయం ఇంకా వినాయకుని పని స్టార్ట్ కాలేదు.
అవును.
మన మైండ్ మొత్తం మీతో మాట్లాడుతున్నాం కానీ ఆడ ఎవరు ఏం చేస్తారు, వాళ్ళు కార్పెంటర్లు పని చేస్తురా లేదా, వెల్డర్లు ఏమైనా చేస్తురా లేదా అనేది మైండ్ మైండ్ ఉంటది.
అవును. అవును, చూస్తున్నాడు వచ్చేటప్పుడు కూడా. అవును.
ఇప్పుడు మేము మీరు వచ్చినప్పుడు మేము టిఫిన్ చేస్తున్నాం, మేము ఇప్పుడు తినే ముందు తినేసేయచ్చు.
అవును. అవును. అవును.
ఎవరు మాకు నేను ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, దాని వస్తే నాకు బిరుదు ఇచ్చేది ఏం లేదు.
అవును.
మనం అనుకున్నాం పూజ అయ్యే వరకు తినొద్దు అనుకో, ఒక సిస్టమ్ పెట్టి పెట్టుకున్నాం.
అవునవును. చూసాను నేను దగ్గర.
ఆ అట్లా పోతే ఎర్లీ మార్నింగ్ వచ్చాను, సిక్స్ థర్టీకి వచ్చాను నేను, పనులను చూశాను, స్టార్ట్ చేసాం, అందరు లేచారా లేదా చూశాను, మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చి మళ్ళీ పనులలో పడతాం. ఇది ఒక అదృష్టం అండి.
ఓకే.
అది నాకు నూట నలభై కోట్లు ఇచ్చిన జనాభాల అదృష్టము. దాని తగ్గట్టు నేను నాకు కూడా చాలా సమస్యలు ఉన్నాయి, బట్ ఏంటంటే ఓవర్కమ్ చేసి నడిపించుకుంటూ వెళ్ళిపోవాలి అంతే.
అవును. ఓకే.
సో అలా కొనసాగుతుంది అంటారు.
అట్లా అంతే అంతే.
ఒకసారి చూద్దాం అన్న, గణేష్ చూద్దాం, ఎంతవరకు పనులు అయినా సో చూద్దాం ఒకసారి.
చూద్దాం.
చూస్తున్నాం అంటే ఇంకా హార్డ్లీ ముప్పై నాలుగు రోజులు ఉంది అంతే కదన్నా?
అవునండి,
సో ఆల్రెడీ ఆల్మోస్ట్ ఇంకా పని కాలేనట్టుందన్న చూస్తే.
చూడండి మనకు రెండు రోజులు అయింది.
అన్న
తమిళనాడు, ఒరిస్సా సంబంధించిన కళాకారులు, ఆల్రెడీ కలకత్తా వాళ్ళు, ఈ రాజస్థాన్ మన ఆదిలాబాద్ జిన్నారం సంబంధించిన చాలా స్పెషల్ ఆర్టిస్టులు అందరూ వచ్చారు. వాళ్ళందరూ ఈ వర్క్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక మండపం అనమాట. మండపము, ఇది ఒక మండపము.
అన్న
మండపంలో భగవంతుడి సెట్టింగ్ ఉంటుంది అనమాట.
ఓకే ఇందులో
కళ్యాణం అనే సెట్టింగ్ ఉంటుంది. మనొక వన్ అవర్లో నేను మీకు అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముఖ్య అతిథులు వస్తారు, వాళ్ళు వచ్చాక ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
సో ఇక్కడ మనకి వచ్చేస్తారు విగ్రహం వచ్చేసి.
సో వచ్చేస్తారు.
సో ఇక మెయిన్ గా విగ్రహం మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో
దీని తర్వాత నిన్ననే నిన్న మనం భగవంతుడి పాదాలు రెడీ చేసాం.
రైట్ అన్న
ఎందుకంటే ఆల్రెడీ ఒరిస్సా సంబంధించిన వాళ్ళందరూ చేశారు, రెడీ అయిపోయాయి.
ఓకే
మీరు బాలరాముడు కూడా మీరు చూడొచ్చు, స్టార్ట్ అయిపోయి ఇక్కడ బాలరాముడు సేమ్ అక్కడ ఎంత ఉండే దాన్ని కొంచెం ఒక ఫీటు మనం పెంచి బాలరాముని కూడా చేస్తూ ఉన్నాం అనమాట.
ఓకే మనకి ఇక్కడ ఇక్కడ బాలరాముడు సేమ్. ఓకే అంటే సేమ్ అయోధ్యలో ఉన్న
సేమ్ అదే విధంగా బాలరాముని కూడా మేము రెడీ చేస్తూ ఉన్నాం.
ఓకే
భగవంతుడి పాదాలు కూడా ఎలుక కూడా రెడీ అయిపోయింది.
అవును.
మా అక్కడ కూడా ఇంకోటి కళ్యాణం సెట్టింగ్, ఆ కళ్యాణం సెట్టింగ్ కూడా అవుతుంది అనమాట. సెట్టింగ్ కూడా అవుతుంది.
ఓకే సో అంటే ఇప్పుడు ఈసారి సెవెంటీ ఫీట్స్ కదన్నా?
సెవెంటీ ఫీట్ మన డెబ్బై సంవత్సరాలు డెబ్బై అడుగులు అనే ఒక ఉద్దేశంతో ముందుకెళ్తా ఉన్నాం. ఏడు సర్పాలు, మరి ఏడు సర్పాలు, ఏడు భగవంతుని ముఖాలు, మరి ఏడు సర్పాలు ఏడు ముఖాలు, పద్నాలుగు చేతులతో దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు అన్నమాట.
విధంగా అదే ఏడేడు
ఓకే
సప్తముఖ సప్త ముఖ శక్తి వినాయకుడు దర్శనం ఇవ్వబోతా ఉన్నాడు.
ఓకే ఈసారి స్పెషల్గా వినాయకుడు అయితే రెడీ కాబోతున్నాడు.
డెబ్బై సంవత్సరాలు కాబట్టి ఏడు అంకెలతో మ్యాచ్ అయిపోయిందండి ఈసారి. సో అదే ప్రకారంగా డెబ్బై ఏడు అంటే డెబ్బై వచ్చేసింది, ఏడు సర్పాలు, ఏడు ముఖాలు ప్లస్ డెబ్బై ఫీట్లు, అందులోనూ మట్టి గణపతి.
ఓకే
ఇదే చాలా స్పెషల్ అట్రాక్షన్ ఈ సంవత్సరం మనకి. ఎందుకంటే మేము లాస్ట్ ఇయర్ వరకు ఇప్పటివరకు చేసింది అరవై మూడు ఫీట్లతోటే మేము చాలా రిస్కీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఈసారి మాత్రం దేవుడి మీద భారం భారం వేసేసి ఒక హిస్టరీ క్రియేట్ అవ్వాలి మన ఖైరతాబాద్లో. ఇంతకన్నా పెద్దది మనం చేయలేము. ఎందుకంటే ఈ ప్రొసెషన్ మనం పోవాలన్నా కూడా ఎత్తు పెంచితే వెడల్పు పెంచాల్సి వచ్చేస్తుంది. సో దానివల్ల ఇక్కడ వరకు ప్రస్తుతం ఈ డెబ్బై వరకు మేము స్టాప్ చేసుకొని, సో ఇదే ఆకర్షణీయంగా ఉండాలన్న ఆలోచనతో మాత్రం డెబ్బై ఫీట్లది మట్టి గణపతి స్టార్ట్.
ఓకే అక్క. సో అన్న అంటే ఈసారి ఎలా ఉండబోతుంది అంటే కొత్త ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ, వాళ్ళ మీతో ఎప్పుడైనా ఆ టచ్ లోకి వచ్చి అని వాళ్ళ మీతో ఏమైనా మాట్లాడడం జరిగిందా?
లేదు లేదండి, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు దానం నాగేందర్ గారు ప్రభుత్వంలో ఉన్నారు. ఇవాళ వన్ థర్టీ కూడా వచ్చేస్తారు.
ఓకే
భగవంతుని ఫోటో కూడా రిలీజ్ ఉందన్నమాట. ఎటువంటి ఏముండదండి. గత సంవత్సరం చూసే శ్రీనివాస్ యాదవ్ గారు ఏది ఉన్నా మాకు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తుండే. ఈ సంవత్సరం ఏంటంటే మరి దానం నాగేందర్ గారు, సెంట్రల్ మిషన్ కిషన్ రెడ్డి గారు, మళ్ళీ విజయారెడ్డి అక్క గారు, విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు, ఖైరతా ముఖ్యంగా కృష్ణ యాదవ్ కృష్ణ యాదవ్ గారు, ఆయన కూడా ఏంటంటే అన్ని ప్రతి విషయంలో మాకు ఉండి ముందుండి సపోర్ట్. దాంతోపాటు బస్తీలో పెద్దలు అందరూ కూడా మళ్ళీ ఈ సంవత్సరం బస్తీ యువకులు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉన్నారు. ఏంటంటే అన్ని ఫెసిలిటీస్ కూడా ఏర్పాటు చేద్దాంలో అనడంలో చాలా వాళ్ళు కూడా ఇంట్రెస్ట్లో ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఏ విధంగా చేస్తామో దానికంటే ఇంకా అందంగా, ఇంకా పబ్లిక్ మెచ్చే విధంగా మనం ఇంకో విషయం ఏంటంటే దీని పండితుడు విఠల్ శర్మ గారు అని ఉన్నారు. ఆయన శిల్పి రాజేందర్ గారికి బాగా పరిచయస్తున్నారు అనమాట. ఆయన ఏం చేస్తారంటే ఈ వినా ఈ వినాయకులను పెట్టండి, పెడితే ప్రజలకు మంచి, అంటే వినాయకుని పక్కకున్న విగ్రహాలు పెట్టండి, ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పడం వల్ల ఏం చేస్తామంటే ఆ థీమ్ అనేది మనం తీసుకోవడం జరుగుతుంది అనమాట.
ఓకే. అంటే అంటే ప్రజలు ఒక డై డైలమాలో ఉన్నారు అనమాట.
సో
సో ఈసారి ఎలా ఉండబోతుంది గణేషుడు అని చెప్పి, సో ప్రజలకు ఏం చెప్తారు వాళ్ళకి?
ఇప్పుడు మనకు వన్ అవర్ అండి, వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నా నేను చెప్తా ఉన్నా బాలరామునిలో కూడా మన మన శ్రీ మహావిష్ణువు వారు అయినటువంటి దశ రూపాలు, మత్స్యావతారం అన్ని రూపాలన్నీ, దాంతోపాటు ఆయన వాహనము హనుమంతుడు, గరుత్మంతుడు, ఇట్లా అన్ని రూపాలు కూడా చాలా బాలరాముడు చాలా అట్రాక్షన్గా వచ్చేది వచ్చింది.
ఓకే.
మేము కూడా అన్నాం అనమాట. ఆ శిల్పి గారిని కూడా మన ఎవరైతే ఒరిస్సా ఆర్టిస్ట్ ఉన్నారో ఆయన కూడా పరిచయము, ఆ ఎవరైతే రెడీ చేసిన శిల్పి ఉన్నారో ఆయనను కూడా రమ్మని చెప్పాము. ఆయన బిజీ ఉన్నారని చెప్పాము. అవకాశం ఉంటే పది రోజుల బాలరాముని తయారు చేసిన శిల్పి గారిని కూడా పిలిపించే అవకాశం ఉంటుంది
సో అంటే ప్రతి దానికన్నా సో ఈ సంవత్సరం మాత్రం చాలా అద్భుతంగా ఉండబోతుంది అంటారు.
ఖచ్చితంగా. ఎందుకంటే నేను ఇంతకుముందు చెప్పాను, ఇది భక్తుల వినాయకుడు. ఒక్క అడుగు నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో వినాయకుడు రెండు అడుగులు ఎట్లా వెళ్ళిందంటే భక్తులు సపోర్ట్ చేయడం వల్లనే ఈ ఇంత పెద్దగా ఉత్సవాలు అనేది ఆల్మోస్ట్ డెబ్బై సంవత్సరాల నుంచి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, ప్రజలు ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే ఖైరతాబాద్ ప్రజలు చాలా ఓపిక పడతారు, వాళ్ళ ఇళ్ళకు కూడా వాళ్ళ ఇళ్ళనికే ఇబ్బంది పడతారు.
ఎస్, అవును అవును.
అటువంటి అందరూ అడ్జస్ట్ అవుతారంటే ఈ ఘనత అంతా ఖైరతాబాద్ వాళ్ళ ప్రజలకు చెందుతుంది, ఆ భగవంతుని ఆశీర్వాదము. కాబట్టి ఇన్ని సంవత్సరాల నుంచి సెవెంటీ ఇయర్స్ రన్ అవుతూ ఉన్నది.
ఓకే, అంటే చివరిగా ఆ తెలంగాణ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటారు ఖైరతాబాద్ గణేష్ ఉత్సవానికి సంబంధించి?
అందరికీ ఆ వినాయకుని ఆశీర్వాదం ఉండని, మీరు ఒక్క ప్రతి ఒక్కరూ ఆ ధర్మమైన మార్గం నడిచి ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా గణేషుని నేను ప్రార్థిస్తూ ఉంటాను.
ఓకే అన్న, thank you అన్న. సో ఇంత బిజీ ఉన్నా కూడా టైం ఇచ్చినందుకు thank you so much అన్న.
Thank you thank you అన్న.